ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. ఫినిషింగ్ చూడండి ఒకసారి మీరు.
హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు ఒక బ్యూటిఫుల్ శారీ అండ్ వర్క్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. దానికంటే ముందు ఒక కామెంట్ గురించి అయితే మాట్లాడాలనుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే నాకు ఈరోజు కామెంట్ చేశారు. ఏంటంటే, ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని నేను మెజర్మెంట్స్ అయితే డ్రా చేసుకొని వర్క్ అయితే వేస్తాను కదండి. బ్యాక్ ఒకసారి, హ్యాండ్స్ ఒకసారి, అలాగే ఫ్రంట్ ఒకసారి వేసుకుంటాం కదా. ఫస్ట్ అయితే హ్యాండ్స్ వేసుకుంటాను, తర్వాత వచ్చేసి బ్యాక్, తర్వాత వచ్చేసి ఫ్రంట్ వేసుకుంటాను అనమాట. తను ఏం చెప్పారంటే, ఫ్రంట్ వచ్చేసి బ్యాక్లోకి కటింగ్లోకి వెళ్ళేది అన్నట్టుగా అయితే చెప్పారండి. ఒకసారి నాకు ఆ మిస్టేక్ అయితే జరిగిందండి. ఆ మిస్టేక్ నేను తర్వాత అయితే చేయట్లేదు. కరెక్ట్గా మెజర్మెంట్ లేదు అన్నట్టుగా తనైతే కామెంట్ చేశారు. లేదండి, నేను కరెక్ట్ మెజర్మెంట్ తీసుకొని ఆమ్ డౌన్ ఎలాగా ఎంతవరకు అయితే కట్ అయిద్దో అది కూడా చూసుకొని నేను ఫ్రంట్ అనేది వేసుకుంటున్నాను అనమాట. స్టార్టింగ్ నేను వాడింది వచ్చేసి ఉషా 550 మిషన్ అండి. అప్పుడు నాకు ఫ్రంట్ ఎటు వేసుకోవాలనేది ఒక ఐడియా ఉందన్నమాట. ఇంక ఇప్పుడు సడన్గా నేను పెద్ద మిషన్లో కూడా మార్స్ డబల్ హెడ్ తీసుకున్నాను అనమాట. డబల్ హెడ్కి ఫస్ట్ హెడ్ వైపు వేయాలా ఫ్రంట్, సెకండ్ హెడ్ వైపు వేయాలా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఉన్నాను. అర్థమైద్ది నిదానంగా. నేనేంటంటే ఈ మిషన్ నాకు అర్థమైద్దా లేదా అన్న కన్ఫ్యూజన్లో, అండ్ అలాగే డబల్ హెడ్ కదా, ఈ మిషన్లో ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్ ఏవైతే మనకి డౌట్స్ ఉంటాయో అవి దానిలో ఎలా తీర్చుకోవాలి అంటే సెకండ్ డెమో జరగకముందు ఇవన్నీ నా మైండ్లో తిరుగుతున్నాయి అనమాట. సడన్గా సెకండ్ డెమో వచ్చేసి నాకు ఈవినింగ్ వచ్చేసి 3:30కి జరిగిందండి. సెకండ్ డెమో 3:30కి కూడా కాదు, ఈవినింగ్ 4 నుంచి 6 వరకే ఇచ్చారు డెమో. ఇంకా తను చిన్న చిన్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో అయితే అడిగాను, తను వెళ్ళిపోయారు. ఇంకా 2 రోజులు ఉన్న తర్వాత నేను డైరెక్ట్గా కస్టమర్ బ్లౌజ్ అయితే మిషన్ మీద పెట్టి అర్జెంట్ బ్లౌజ్ అనమాట, ఎంగేజ్మెంట్ బ్లౌజ్ వేసేసాను. ఫ్రంట్కి వచ్చేసరికి ఒక పెద్ద కన్ఫ్యూజన్. ఫ్రంట్ వచ్చేసి ఎటు సైడ్ వేసుకోవాలి, ఉషా 550కి ఎటు వేయాలో నాకు ఒక ఐడియా ఉంది. దీనికి వచ్చేసరికి నేను చాలా కన్ఫ్యూజన్ అయిపోయి డెమో వాళ్ళకి కూడా ఫోన్ చేశాను. వాళ్ళు ఏం చెప్పారంటే సెకండ్ హెడ్ వైపు వేసుకోవాలన్నారు. మనం ఫస్ట్ హెడ్ వైపు అయినా వేసుకోవచ్చు, సెకండ్ హెడ్ వైపు అయినా వేసుకోవచ్చు. ఒక కస్టమర్కి అయితే కుదరకపోతే నేను సెకండ్ హెడ్ వైపు కూడా వేశాను. ఈ కన్ఫ్యూజన్లో ఉండి నేను నాకు తెలిసిన ఒక అక్కకైతే కాల్ చేశానండి. ఆ అక్క అయితే నాకు క్లారిటీ ఇచ్చారు. అంటే ఆ అక్క కూడా డబల్ హెడ్ అయితే వాడతారనమాట. ఆ అక్క అయితే నాకు క్లారిటీ ఇచ్చారు, ఫస్ట్ హెడ్ వైపు వేసుకోరా అని. నేను అప్పటి నుంచి ఫస్ట్ హెడ్ వైపే వేసుకుంటాను. ఒక బ్లౌజ్ వచ్చేసి నేను కొంచెం హడావిడిగా ఫిట్టింగ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఫ్రంట్ వచ్చేసి అది బాగా బ్రాడ్గా రావటం వలన కొంచెం ఆమ్ డౌన్కి అయితే కట్ అయిందండి వర్క్. అంటే అసలు అది వేస్ట్ పార్ట్, నాకు ఆ వర్క్ కూడా యూజ్ అవ్వదు. కాకపోతే అది ఆమ్ డౌన్ వైపు వెళ్ళిపోయింది అనమాట.
నేను అప్పటి నుంచి ఆ మిస్టేక్ అనేది జరగకుండా కొంచెం కిందకే పెట్టుకుంటూ ఆర్మ్ డౌన్ మెజర్మెంట్ కూడా గీసుకుంటూ వర్క్ అయితే వేసుకుంటున్నానండి. వర్క్ అయితే నేను స్టిచ్చింగ్ చేసినా, నేను ఇచ్చే టైలర్స్ స్టిచ్చింగ్ చేసినా ప్రాబ్లం అయితే రావట్లేదు, మంచిగానే వస్తుంది. కటింగ్కి అయితే నో ప్రాబ్లం అండి, మంచిగా వస్తుంది బ్లౌజ్ అనేది. నేను ఆల్రెడీ అవుట్ఫిట్స్, స్టిచ్చింగ్ అవుట్ఫిట్స్ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను షార్ట్స్లో. కొన్ని కొన్ని ఎక్కువగా ఉన్నప్పుడు ఫుల్ వీడియోలో కూడా షేర్ చేసుకుంటున్నాను, ఇలాంటివి డౌట్స్ వస్తూ ఉంటాయని చెప్పేసి. అంతేనండి. శారీ అయితే చూపిస్తాను. ఈ శారీ వచ్చేసి పట్టు శారీ అండి, చాలా బాగుంటుంది. శారీ కలర్ వచ్చేసి, శారీ బేస్ వచ్చేసి మనకి మెజంతా పింక్ అనమాట. అండ్ శారీ బాడీ పార్ట్ మొత్తం కూడా గోల్డ్ టిష్యూ అండి. దానిపైన మనకి green flower and silver flowers అయితే పెద్ద పెద్ద బంచెస్ లాగా వచ్చినాయి. బార్డర్ వచ్చేసి మనకి 15 ఇంచ్ బార్డర్ అండి. 15 ఇంచ్ బార్డరు. మనకి కింద వచ్చేసి మ్యాంగో బూటీస్ అండ్ లీవ్స్ అయితే వస్తాయండి. మిడిల్ పార్ట్లో వచ్చేసరికి మనకి చెక్స్ చెక్స్గా వస్తుంది, పైన వచ్చేసరికి లీవ్స్ అనమాట. ఇలాగైతే ఉంటుంది, చాలా బాగుంటుందండి శారీ. బ్లౌజ్ వచ్చేసి మనకి ప్లెయిన్ ఇచ్చాడు. అండ్ మనకి కుచ్చిల పాటు బార్డర్ వచ్చేసరికి 15 ఇంచ్ బార్డర్ ఇచ్చాడు హ్యాండ్స్కి. అలాగే ఫ్రంట్ సైడ్ మనకి పళ్ళు పార్ట్ వచ్చేసరికి 3 ఇంచ్ బార్డర్ కూడా ఇచ్చారండి. ఇది వచ్చేసి పైన బార్డర్ అనమాట. ఈ అందమైన శారీకి నేను బ్యూటిఫుల్ వర్క్ ఎలా వేసాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. కస్టమర్ సెలెక్షన్ బట్టి నేను వేస్తానండి. మ్యాక్సిమం తెలియని వాళ్ళకైతే నేనే సెలెక్ట్ చేసి వేస్తాను. నా సెలెక్షన్ కూడా కస్టమర్స్కి బాగా నచ్చిద్ది. కొంతమంది వాళ్ళు సెలెక్షన్ చేసుకున్న దానికి అంటే 2 బ్లౌజెస్ ఇచ్చారనుకోండి, ఒక బ్లౌజ్ వాళ్ళు సెలెక్ట్ చేశారనుకోండి, ఒక బ్లౌజ్ నేను సెలెక్ట్ చేశారనుకోండి, నేను సెలెక్ట్ చేసిందే కస్టమర్స్కి నచ్చిద్ది అనమాట. అలా ఉంటుంది మన సెలెక్షన్. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ చూపిస్తానండి. ఈ వర్క్ నా మిషన్ దగ్గర ఫుల్ హైలైట్ అని చెప్తాను. ఉషా 550 మీద నేను ఎంతమందికో వేసానండి ఈ వర్క్. చూడండి అసలు ఎంత బాగుందో. ఎల్బో హ్యాండ్ అండి, అసలు ఎంత బాగుందో చూసారా. ఈ ఫినిషింగ్ వచ్చేసి సెకండ్ హ్యాండ్ చూపిస్తానండి. దీని ఫినిషింగ్ వచ్చేసి మగ్గం లుక్ని కరెక్ట్గా దింపిద్దండి మనకి. బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్. ఇంతకు ముందు చెప్పిందంతా సోదిలా ఫీల్ అయిన వాళ్ళకి నేనేం చేయలేనండి. చిన్న చిన్న డౌట్స్ కొంతమందికి వస్తూ ఉంటాయి కదండి, వాళ్ళ డౌట్స్ని క్లియర్ చేయటం నా బాధ్యత అనమాట. చెప్పాను కదండి, నేను వాడే మిషన్ వచ్చేసి మార్స్ డబల్ హెడ్ అనమాట. డబల్ హెడ్ అవటం వల్ల నేను ఒక సైడే వేయాల్సి వచ్చింది. సింగిల్ హెడ్ వాళ్ళు వాళ్ళకి కన్వీనియంట్గా ఉన్న వైపు అయితే వర్క్ వేసుకుంటారు. అండ్ ఫ్రేమ్ సైజ్ వచ్చేసి మనకి పెద్ద ఫ్రేమ్ సైజ్ అనమాట. ఇది వచ్చేసి బ్యాక్ అండి. మీకు చూడండి ఫినిషింగ్ చూడండి ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఫ్రంట్ అండి. ఫ్రంట్ ఏమాత్రం కూడా బ్యాక్ సైడ్ కట్ అవ్వదండి. చూడండి ఆర్మ్ డౌన్ కూడా నేను మార్క్ వేసుకున్న తర్వాతే ఫ్రంట్ అనేది వేసుకున్నాను. ఫ్రంట్ కూడా మంచిగానే వస్తుందండి. ఇది వచ్చేసి బ్యాక్ పెట్టి చూపిస్తాను మీకు క్లారిటీగా.
ఒకసారి చూడండి, బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తున్నాను. మీరు ఎప్పుడైనా సరే ఫినిషింగ్ ఎక్స్పెక్ట్ చేయాలండి మా నుంచి, కలర్స్ కాదు. కలర్స్ అనేవి మీ శారీలో ఉన్న వాటినే నేను బ్లౌజ్లోకి తీసుకొస్తాను కరెక్ట్గా. చూసారు కదండి, ఈ బ్లౌజ్ అనేది, ఈ వర్క్ అనేది మన ఛానల్లో మన దగ్గర చాలా ఎక్కువగా వేయించుకున్నారనమాట. వర్క్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కుందన్ స్టిక్ చేస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. శారీలో ఉన్న కలర్స్ని మనం ఇక్కడ ఈ 3 కలర్స్తోని మెజంతా పింక్ అండ్ సిల్వర్ గోల్డ్తోని కంప్లీట్ చేశాను అనమాట. సిల్వర్ అనేది ఎక్కువగా ఉంది, గోల్డ్ అనేది శారీ బేస్ మీద ఉందన్నమాట. చూసారు కదండి, ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. మీకు చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి ఫ్రంట్. బ్యాక్ కూడా చూసేద్దాం.
ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ ఆల్ ఓవర్ బూటీస్ అయితే ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనం పైపింగ్ ఇస్తాం శారీ కలర్లోది. ఈరోజు స్టిచ్చింగ్ అయిన అవుట్ఫిట్స్ అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి షార్ట్స్లో, డెఫినెట్గా చూడండి. నైట్ 10కి అయితే షార్ట్ అప్లోడ్ అవుతుంది. చూడండి ఒకసారి బ్యాక్ వచ్చేసి ఎంత ఫినిషింగ్ బాగుందో చూసారు కదండి. లత్కాన్స్ ఇవ్వమన్న వాళ్ళకైతే ఖచ్చితంగా ఇస్తానండి, వాడని వాళ్ళకైతే పెట్టను అనమాట. చూడండి.